Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో మరొక హామీ కోసం అనేది మనకు దానికి సంబంధించిన ఉత్తర్వులు అనేటివి అది ఎప్పటి నుంచి చాలవుతుంది, అది ఏ పథకం అనేది పూర్తిగా ఇప్పుడు మనం దాన్ని తెలుసుకుందాం. ఇంటి స్థలం ఐదు లక్షల రూపాయలు ఇవ్వనున్న ప్రభుత్వం అన్నమాట. ఇక్కడ చూడండి. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు రేవంత్ ప్రభుత్వం చర్యలు చేపట్టిందనమాట. ఇప్పటికే నాలుగు గ్యారంటీలు అమలు చేయగా మరొక దానిని అమలు చేసేందుకు శ్రీకారం చుట్టింది. అదేవిధంగా అర్హులైన పేదలందరికీ ఇల్లు నిర్మించే దిశగా ఈ నెల పదకొండు తారీఖున ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ లాంచ్ చేయనుందనమాట. ఇందిరమ్మ ఇల్లు నుంచి స్కీమ్ అని లాంచ్ అర్హులైన వారికి ఇంటి నిర్మాణానికి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం చెబుతుందనమాట. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఉన్నాయి, అవేంటో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఈ నెల పదకొండున ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభం అనమాట. అర్హులైన పేదలకు లబ్ధి జరిగేలా మార్గ మార్గదర్శకాలు. సొంత స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయల స్థలం, మొదటి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అనమాట. ఇక్కడ చూడండి, విధి విధానాలపై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష అనమాట. ఇక్కడ దానికి సంబంధించిన పూర్తిగా మనకు రావటం అనేది జరిగింది. అదేంటంటే ఈ నెల పదకొండు తేదీన మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అందుకు అవసరమైన అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల అమలు భాగంగా ఈ పథకాన్ని పథకాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టాలని అన్నారనమాట. అదేవిధంగా ఈరోజు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ నరేందర్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మార్గదర్శకాల దర్శకాలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద అర్హులందరికీ పథకం వర్తింపజేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. అందుకు అనుగుణంగా విధి విధానాలు తయారు చేయాలని చెప్పారు. ప్రజాపాలనలో నమోదు చేసుకున్న అర్హులందరికీ ముందుగా ప్రాధాన్యం ఇవ్వాలని అన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో చేసిన తప్పులు జరగకుండా అసలైన లబ్ధిదారులకు లబ్ధి జరిగేలా చూడాలని అధికారులను అప్రమత్తం చేశారు. ముందుగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేయాలని సూచించారన్నమాట. దానికి దశల వారీగా గూడు లేని నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చడం తమ ప్రభుత్వం సంకల్పమని సీఎం ఆకాంక్ష వ్యక్తం చేశారన్నమాట. దానికి సంబంధించింది ఇక్కడ చూడండి, ఇందిరమ్మ ఇళ్ల పథకం ఇంటి ఇంటి స్థలం ఉన్న వారికి అదే స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షలు ఇస్తారని, ఏ దశలో నిధులు విడుదల చేయాలని నిబంధనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి అధికారులను సూచించారనమాట. అధికారులకు అందాల్సిన నిధులు దుర్వినియోగం కాకుండా కట్టుదిట్టమైన మార్గదర్శకాలు రూపొందించారనమాట. అదేవిధంగా సొంత జాగాలో ఇల్లు కట్టుకునే వారికి ఉపయోగపడేలా వివిధ రకాల ఇంటి నమూనా డిజైన్లు తయారు చేయించాలని సూచించారనమాట. లబ్ధిదారులకు సొంత ఇల్లు తనకు అనుగుణంగా నిర్మాణం చేపట్టడానికి తప్పనిసరిగా ఒక వంటగది, టాయిలెట్ ఉండేలా చూడాలని, ఇంటి నిర్మాణాలను పర్యవేక్షించే బాధ్యత వివిధ శాఖల్లో ఉన్న ఇంజనీరింగ్ విభాగాలకు అప్పగించేలా సీఎం సూచించారనమాట. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విభాగంలో ఈ బాధ్యతలు ఇవ్వాలని మనకు చెప్పారనమాట. ఇక్కడ చూడండి, ఈ నెల పదకొండో తారీఖు నుంచి అనమాట దీనికి సంబంధించిన అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఫుల్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.